భూమి మార్నింగ్ లేచి తలంటూ స్నానం చేసి దేవునికి పూజ చేసి హారతిస్తూ ఉంటుంది. అప్పుడే నిద్ర లేచిన గగన్ కాస్త బెడ్షీట్ని కిందికి దించి కళ్ళు కూడా తెరవకుండా భూమి అని గట్టిగా అరుస్తాడు. భూమి గగన్ దగ్గరికి వచ్చి ఏంటి బావా అని అడుగుతుండగా లేచి కూర్చొని కళ్ళు తెరిచి భూమిని చూస్తూ కళ్ళు తెరవగానే నీ ముఖమే చూడాలని పిలిచాను అని అనడంతో భూమి షాక్ అయి ఆ తర్వాత సంతోషపడుతూ ఉంటుంది. ఆ తర్వాత గగన్ భూమి చెయ్యి పట్టి లాగి I love you భూమి అని చెప్పేస్తాడు. దాంతో షాక్ అయి అలా గగన్ని చూస్తూ ఉండిపోతుంది భూమి. I said I love you అని మళ్ళీ గగన్ అనగానే షాక్లో ఉన్న భూమి సంతోషంగా లవ్ you two బావా అని అనేస్తుంది. గగన్ తన గుండెలపై రెండు చేతులు పెట్టుకొని వెనక్కి వాలిపోతాడు. ఏదో హ్యాపీ న్యూస్ విన్నట్టు లేచి నిలబడి రెండు చేతులు బార్లుగా చాపగా భూమి వచ్చి గగన్ని హక్ చేసుకుంటుంది. గగన్ చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటాడు. భూమి కూడా సంతోషపడుతూ గగన్ గుండెలపై వాలిపోతుంది. భూమి గగన్ ప్రేమని ఇకనైనా అర్థం చేసుకుంటుందా, లేదంటే గగన్ తన కండిషన్స్ వల్లే ఇలా మాట్లాడుతున్నాడని ఇంకా గగన్ని భూమి అపార్థం చేసుకుంటుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.